నమస్తే, welcome to our channel. నేను సిరి. జగన్మోహన్ రెడ్డి గారికి మోదీ భయం పట్టుకుందా? జగన్మోహన్ రెడ్డి గారు త్వరలో అరెస్ట్ కాబోతున్నారా? సో ఈ అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kilaru Nagarjuna గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటి దాకా కూడా చూస్తే మనకి BJP కి సపోర్ట్ చేస్తాం కేంద్రంలో అన్ని రకాలుగా, అసలు బేషరతుగా వాళ్ళు ఏదంటే అది అన్నట్టు మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు BJP కి మోదీకి కొన్ని అంశాలలో నో అంటున్నట్టు మరి వార్తలు వస్తున్నాయి. ఇందులో వాస్తవం ఉందా? నో అనడానికి కూడా కారణం ఏంటంటే ఈయనను అరెస్ట్ చేయడానికి సిద్ధం అవుతున్నారు కాబట్టి ఈ నోలు అంటున్నారు అని చెప్పేసి మరి వార్తలు వస్తున్నాయి. సో మరి ఏమంటారు?
యాక్చువల్గా విధి అనేది చాలా విచిత్రంగా ఉంటుందమ్మా. కరెక్ట్గా 6 నెలల క్రితం why not 175 అనేటువంటి దీంతో విర్రవీగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ రాజకీయంగా క్రాస్ రోడ్స్ అంటాం, అక్కడ నిలబడి ఉన్నారు. అంటే ఏ దిక్కున వెళ్ళాలో తెలియనటువంటి పరిస్థితి. ఒకవైపును చూస్తే తన పార్టీ తరపున గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, రాజ్యసభ సభ్యులు, ఎంపీలు ఎంతమంది తనతో నిలబడ్డారో తెలియట్లేదు. రేపొద్దున స్థానిక సంస్థల ఎలక్షన్ల కోటాలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో బొత్స సత్యనారాయణ గారు నిలబెడితే వాళ్ళందరూ ఎంతవరకు గెలిపిస్తారో తెలియట్లేదు.
అవును,
ఇకపోతే ఏదో ఒక జాతీయ రాజకీయ పార్టీతోటి పొత్తు లేకపోతే తన పార్టీ నిలబడేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఒకవైపున కాంగ్రెస్ వైపు చూస్తున్నారు, కాంగ్రెస్ దగ్గర అవటానికి అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. దానికి తార్కాణంగా ఏంటంటే మొన్న వినుకొండలో జరిగినటువంటి సంఘటనని ఢిల్లీలో ఆయన ధర్నా చేసినప్పుడు అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇండియా కూటమికి సంబంధించినటువంటి వాళ్ళే వచ్చారు.
ధర్నా చేస్తారు. అవును సార్.
సో ఎన్డీఏ వాళ్ళని, BJP ని కూడా నేను ఆహ్వానించాను అన్నప్పటికీ కూడా వాళ్ళు రాకపోవటం, కేవలం వీళ్లతోటే ఆయన అక్కడ షో చేయటం అనేటువంటిది ఏంటంటే అప్పుడే BJP వాళ్ళ దృష్టిలో కొంచెం నెగిటివ్గా వెళ్ళింది అనేటువంటిది మనకున్నటువంటి సమాచారం. కానీ ఒక రాజకీయ విశ్లేషకుడిగా నాకు అనిపిస్తుంది ఏంటంటే అంతటి ధైర్యం అంటే BJP ని వ్యతిరేకించి కాంగ్రెస్కి దగ్గరైతే అతని భవిష్యత్తు ఏంటనేటువంటిది అతనికి తెలుసు. ఆల్రెడీ కేసులు వేలాడుతూ ఉన్నాయి కాబట్టి అతను వెళ్ళరు అనేటువంటిది చాలామంది ప్రజలు అనుకున్నటువంటి అభిప్రాయం. కానీ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారి అవసరం గట్టిగా కేంద్రంలో ఉన్నది అన్నప్పుడు ఏంటంటే ఖచ్చితంగా ఇక BJP నా వంక చూడదు అనేది ఆయనకి ఎస్టాబ్లిష్ అయిపోయింది. దానికి కారణంగానే ఇప్పుడు కేసులు వేగవంతం చేయమని చెప్పేసి సిబిఐ కోరటం, సో సిబిఐ హైకోర్టుకి సుప్రీంకోర్టుకి వెళ్ళేసి దీన్ని చేయాలంటాం, తర్వాత సుప్రీంకోర్టు కూడా వేగవంతం చేయండి కొన్ని కేసులు అని చెప్పటం, అంటే ఇవన్నీ కూడా BJP వాళ్ళు ఈయనకు అనుకూలంగా ఉన్నప్పుడు జరగనటువంటి సంఘటన.
సో ఇప్పుడు చకచక స్పీడప్ అవుతున్నప్పుడు ఏంటంటే సహజంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకమైనటువంటి భయంలోకి వెళ్తున్నారు. ఒకసారి BJP వ్యతిరేకం అయ్యింది అంటే తన పరిస్థితి ఏంటనేటువంటిది ఆయనకు బాగా తెలుసు కాబట్టి ఇది ఒక ఇండికేషన్ పంపిస్తున్నాడు వాళ్ళకి. ఏమని? ముస్లిమ్స్ ఏదైతే వక్ఫ్ బోర్డు దానికి సవరణ బిల్లుకుందో దానికి నేను మద్దతు ఇవ్వట్లేదు అనేటువంటిది. దీంట్లో రెండు ప్రయోజనాలు ఉన్నాయి అతనికి. ఒకటి, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు, ఇది ఆయన నినాదం, మనందరికీ తెలిసిందే. సో మైనారిటీ బేస్ ఏదైతే ఉందో దాంట్లో ముఖ్యంగా ముస్లిమ్స్ అందరూ నా వెనకాలే ఉన్నారు అనేటువంటి భ్రమలో ఆయన ఉంటున్నాడు. కానీ ఎంతమంది ముస్లిమ్స్ మీద ఈయన జమానాలో, ఈయన పరిపాలనలో దాష్టీకాలు చదివిని జరిగిన కొన్ని కుటుంబాలే ఆత్మహత్యలు, సెల్ఫీలు చేసి ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు మనకు తెలుసు.
అవును.
అయినప్పటికీ BJP లో ఎన్డీఏలో భాగస్వామ్యం కాకపోవటానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అవరోధం ఎందుకు ఆగాడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే, BJP కి దగ్గరైతే మైనారిటీ ఓట్లు ఎక్కడ పోతాయో అనేటువంటి ఒక భయం. కాబట్టి ఖచ్చితంగా మైనారిటీలకు సంబంధించినటువంటి బిల్లు ఏదైతే ఉందో అది వాళ్ళ మంచి కోసం చేస్తున్నా కూడా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే స్టాండ్ తీసుకుందో ఇది ముస్లింలకి చేటు చేసేది, ముస్లింల హక్కుల్ని హరిస్తుంది అనేటువంటి వాళ్ళు ఏదైతే నెరేటివ్ క్రియేట్ చేశారో దానికే జగన్మోహన్ రెడ్డి గారు ఓటేయటం అంటే ఏంటంటే, ఒకటి ముస్లిం మైనారిటీస్కి నేను ఎన్డీఏని ఎదిరిస్తున్నాను మీకోసం అనేటువంటిది వాళ్ళ ఓటు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కన్సాలిడేట్ చేసుకోవటం. రెండోది ఎన్డీఏ గవర్నమెంట్కి ఒక చిన్న వార్నింగ్ లాంటిది పంపించడం. చూసారా, నేను అవసరమైతే మీకు వ్యతిరేకంగా కూడా నేను నిలబడగలను, మిగతా వాళ్ళని కూడా నేను అవసరమైతే అటు అడుగు వేయటానికి కూడా నేను వెనకాడననేటువంటి ఒక ఇండికేషన్ పంపించడం. ఎందుకంటే ఆయనకి ఇంకా కాస్త హోప్ ఏంటంటే 11 మంది రాజ్యసభ సభ్యులు ఈయనకున్నారు. అడపాదడపా వాళ్ళ అవసరం అనేటువంటిది కేంద్ర ప్రభుత్వానికి రాజ్యసభలో అవసరం అవుతుంది. కాబట్టి బిగినింగ్లోనే విజయసాయి రెడ్డి గారు చెప్పారు, చూసారా మేమేం తగ్గిపోలేదు, మాకు 11 మంది వీళ్ళు ఉన్నారు, ఒక నలుగురేమో వాళ్ళు ఉన్నారు, ఎవరు పార్లమెంట్ సభ్యులు, లోక్సభ సభ్యులు, ఎమ్మెల్సీలు ఎంతమంది, ఎమ్మెల్యేలు ఎంతమంది, అందరినీ ఢిల్లీకి తీసుకెళ్లారు కదా. సో ఆ నంబర్ని చూపించి మేము ఇంకా చచ్చిపోలేదని చూపించడానికి అక్కడ ప్రయత్నం. ఇన్ని చేసినా BJP వాళ్ళు పట్టించుకోవట్లేదు, అపాయింట్మెంట్ అడిగితే ఇవ్వలేదు ప్రధానమంత్రిను అమిత్ షా గారు. ఇవన్నీ చూసిన తర్వాత ఏదో ప్రమాదం పొంచుంది, చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా గేమ్ ప్లాన్ స్టార్ట్ చేశారా, నన్ను రాజకీయంగా సమాధి చేయటం అనేటువంటి భయం పట్టుకుంటంతో ఏంటంటే ఇతను కాంగ్రెస్ పార్టీకి దగ్గర అవుతున్నాడు అనేటువంటివి మనకి అడపాదడపా వార్తలు వస్తూ ఉన్నాయి. దాంట్లో కొంచెం నిజం కూడా ఉండి ఉండవచ్చు. కానీ ఇప్పుడు అతనికి పెద్ద అవరోధంగా అక్కడ ఉన్నది ఏంటంటే గేట్ కీపర్ లాగా షర్మిల గారు.
రైట్.
ఈయన కాంగ్రెస్ వైపు చూసినా కూడా అక్కడ స్వయంగా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలుగా ఉన్నది సొంత చెల్లెలు.
అవును సార్.
ఆవిడికి ఏదో ఒక న్యాయం జరిగి ఆవిడ్ని ఈయన పక్కకు తీసుకుంటే తప్పితే అతనికి అక్కడ కూడా ఎంట్రీ జరగదు.
ఇంకొకటి కూడా వినిపిస్తుంది సార్, అంటే ఆమెను ఎట్లయినా తప్పించేసి కాంగ్రెస్లోకి వెళ్ళాలని చెప్పేసి రాహుల్ గాంధీతో దీని మీద చర్చలు కూడా జరిపిస్తున్నారని చెప్పేసి కూడా మరి వార్తలు వస్తున్నాయి. నిజంగానే మరి షర్మిలను తప్పిస్తారంటారా కాంగ్రెస్ నేతలు?
ఆ పని కనుక కాంగ్రెస్ పార్టీ చేసింది అంటే తన చేత్తో తనే ఊరేసుకున్నట్టు అవుతుంది కాంగ్రెస్.
కాంగ్రెస్.
ఎందుకంటే తన పార్టీని తన కేడర్ను మొత్తాన్ని లాగేసుకొని తన్ని భూస్థాపితం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొచ్చి షర్మిల గారిని కాదని, ఎందుకంటే కష్టకాలంలో కనీసం మిమ్మల్ని ఎవరు అనే దిక్కులేనటువంటి స్థాయిలో ఆ అమ్మాయి ఆవిడొచ్చి తను నిలబడి ధైర్యంగా ఎలక్షన్ ఎదుర్కొన్నప్పుడు ఆవిడని పక్కన పెట్టారు అంటే ఇప్పటిదాకా సగమే చెప్పింది ఆవిడ. నేరుగా వెళ్ళి తెలుగుదేశంలోనూ ఏమో చేరుతుంది, అప్పుడు అసలు పూర్తి బండారం బయటపెడుతుంది. అప్పుడు ఒక జగన్ అన్నదే కాదు, కాంగ్రెస్ బండారం కూడా బయటపెడుతుంది ఆవిడ. కాబట్టి చేర్చుకుంటే ఇద్దరికీ కాంప్రమైజ్ చేసి ఒప్పించే చేర్చుకోవాలి. నేను షర్మిల గారి విషయంలోనూ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో అదే చెప్తున్నాను. ఇద్దరూ అన్నా చెల్లెళ్ళు, ఒక పెద్ద మనుషుల సమక్షంలోనూ లేదు ఎవరు లేకుండా వాళ్ళిద్దరే కనుక ఒక గంట సేపు కూర్చొని ఇది ఇద్దరికీ నష్టం తీసుకొస్తుంది కాబట్టి మన ఇద్దరం ఇదిగో నీకు రావాల్సిన ఆస్తి ఏదో నీకు భాగం ఇస్తున్నాను, నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి కాంగ్రెస్ అధికారంలో నీకు సమమైనటువంటి స్థానం ఇస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ రైటింగ్ ఒక కమిట్మెంట్ ఇచ్చాడు అనుకోండి చెల్లికి, అయిపోయి సీను. ఇప్పటిదాకా ఇద్దరు విడిపోయారని సంకలు గుద్దుకున్న వాళ్ళు అందరూ ఫూల్స్ అవుతారు. ఎప్పుడైనా అన్నా చెల్లెళ్ళు రక్త సంబంధం విషయంలో జరిగేటువంటి అవకాశం ఉంటుంది.
ఇంకో రూమర్ కూడా ఉంది కదా సార్, అంటే ఇంకో రూమర్ కూడా ఉంది ఏంటంటే వీళ్ళిద్దరు కావాలని ఈ గేమ్ ప్లే చేస్తున్నారు కూడా మీరు నమ్మరంటారు?
కాబట్టి అది కూడా ఉంది, దాన్ని నేను నమ్మను. ఎందుకంటే గేమ్ ప్లేన్ కోసం ఆవిడ అంతగా అన్నని విమర్శించాల్సిన పని లేదు. ఆవిడ ప్రతి పాయింట్లోనూ ఎండగడుతుంది అన్నని. కాబట్టి ఆవిడేదో గేమ్ అని నేను అనుకోను. రాహుల్ గాంధీ తెలివైనాడు ఏం చేస్తాడు అయితే ఏం చేస్తాడంటే పిలిపించి వీళ్ళిద్దరికీ సంధి చేస్తారు. చేసి నువ్వు రావాలి అంటే ఈవెంట్ కూడా ప్రసన్నం చేసుకోవాలి అంటే నువ్వు ఏదైనా సరే ఆవిడకి న్యాయం చెయ్యి అని ఆస్తిలో అతనితో న్యాయం చేయించి పదవుల్లో మేము న్యాయం చేస్తాం నీకు ఏ రాజ్యసభ అని చెప్పి ప్రామిస్ చేస్తే ఈ సమస్య సాల్వ్ అవుతుంది. నాకు తెలిసి దాని వైపుగా ప్రయత్నాలు జరుగుతున్నాయేమో అనేటువంటి అనుమానం నాకుంది. బట్ అది కనుక జరిగింది అంటే షర్మిల తన క్రెడిబిలిటీని పోగొట్టుకున్నట్టు అవుతుంది. ఇప్పటిదాకా ఆవిడకంటూ ఒక ఇమేజ్ని క్రియేట్ చేసుకొని వచ్చింది. అక్కడ ఆస్తిగా పదవిగా వచ్చినా కానీ రాజకీయంగా ఆవిడకి నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. బట్ రాజకీయాల్లో ఏదైనా పాసిబుల్, మనం చెప్పలేం కదా. కానీ BJP అయితే జగన్ని దూరం పెడుతుంది అనేటువంటిది మాత్రం ఇక్కడ మనకి క్లియర్గా అర్థమవుతుంది.
Right sir.
లేదంటే అలాంటి డెసిషన్ ఆయన తీసుకోడు.